మనిషి జీవితంలో సహజమైన భావాల్లో ఒకటి కోపం. కానీ దాన్ని ఎలా నియంత్రిస్తామన్నది మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కోపం అంటే ఏంటి? కోపం అనేది ఒక క్షణిక భావన. మనకు నచ్చని పరిస్థితి లేదా మనల్ని బాధించే మాట విన్నప్పుడు వచ్చే ఆవేశమే కోపం. కోపం యొక్క ఫలితాలు: ఒక చిన్న క్షణం కోపం వల్ల మనసులో శాంతి పోతుంది, మాటల్లో విషం వస్తుంది, సంబంధాలు దెబ్బతింటాయి, మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కోపాన్ని ఎలా నియంత్రించాలి? లోతుగా శ్వాస తీసుకోండి. ఆ క్షణం ఆ ప్రదేశం నుండి కొద్దిసేపు దూరం కావాలి. మాటలు పలికే ముందు మనసులో రెండుసార్లు ఆలోచించాలి. ప్రతిసారి కోపం వచ్చినప్పుడు సహనం మనకి మేలు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. కోపం మనిషిని బలహీనుడిగా చేస్తుంది, కానీ సహనం మనిషిని మహానుభావుడిగా నిలబడుతుంది. కాబట్టి కోపాన్ని కాదు, సహనాన్ని పెంచుకుందాం.